నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరీ ముఖ్యంగా ఎక్కడైతే జిహెచ్ఎంసీ లిమిట్స్లో కొంత కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉందో దాన్ని ఇవాళ బలోపేతం చేసుకునే దిశగా పావులు కదుపుతుంది. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జిహెచ్ఎంసీ పీఠం పైన కూడా కన్నేసినట్టుగా కొంత విశ్లేషణలు వినిపిస్తూ ఉన్నాయి. మరోవైపు నగరంలో పార్టీ విస్తరణ పైన హస్తం పార్టీ సీరియస్గానే ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే జిహెచ్ఎంసీ డిప్యూటీ మేయర్తో పాటు పలువురు కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ కండువా కప్పినటువంటి రేవంత్ రెడ్డి టీం ఇక మేయర్ గద్వాల్ విజయలక్ష్మిని కూడా పార్టీలోకి తీసుకొచ్చేందుకు పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుపుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతం అదే తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తి రేపుతున్నటువంటి చర్చ. అయితే జిహెచ్ఎంసీలో కింగ్ మేకర్గా ఉన్నటువంటి ఎంఐఎం ఈ విషయంలో ఏం చేయబోతున్నది కొంత ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో బలహీనంగా ఉన్నటువంటి కాంగ్రెస్ తన బలాన్ని పెంచుకునేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇప్పటికే గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఆయనను సికింద్రాబాద్ ఎంపీగా బరిలో దింపబోతోంది కాంగ్రెస్. అయితే ఇక మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, మాజీ డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి వారిద్దరిని కూడా బాబా ఫసీయుద్దీన్లు కూడా కొంత ఇప్పటికే కాంగ్రెస్లో చేరినటువంటి నేపథ్యం, తాజాగా కీలకమైనటువంటి జిహెచ్ఎంసీలో కొంత పాగా వేసేందుకే కాంగ్రెస్ పార్టీ పావులు కదుపుతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి గెలిచి డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి మోత శ్రీలతారెడ్డితో పాటుగా కార్పొరేటర్లు విజయారెడ్డి, పూజితా జగదీశ్వర్ గౌడ్, అట్లాగే సిఎన్ రెడ్డి, జితేందర్ ప్రేమ్ కుమార్, బొంతు శ్రీదేవి యాదవ్, అట్లాగే స్వరాజ్ బానోతు, సుజాత నాయక్ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇలా బల్దియా పరిధిలో ఉన్నటువంటి నేతలందరినీ కూడా లాక్కోవడం ద్వారా బలం పెంచుకుంటూ వచ్చినటువంటి కాంగ్రెస్ గ్రేటర్ పీఠం పైన కన్నేసినట్టుగా ఖచ్చితంగా కనిపిస్తోంది అనేది ఇవాళ టాక్ వినిపిస్తోంది. అయితే గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి అవిశ్వాసం పెట్టాలంటే నాలుగేళ్ల సమయం పూర్తి కావాల్సి ఉంటుంది. అప్పటి వరకు అవిశ్వాసం పెట్టేందుకు ఎలాంటి అవకాశం కూడా లేదు. దాంతో మేయర్నే తమ పార్టీలో చేర్చేసుకుంటే మేయర్ పీఠాన్ని దక్కించుకోవచ్చు అన్నది కూడా కాంగ్రెస్ ఆలోచనగా కనిపిస్తుంది. సో ఇక మేయర్ గద్వాల్ విజయలక్ష్మి కొంత కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షిని కూడా ఆమె స్వయంగా తన ఇంటికి వెళ్ళి పార్టీలోకి ఆహ్వానించారు. రెండు సార్లు తన కార్పొరేటర్గా గెలిచినటువంటి గెలిపించినటువంటి జూబ్లీహిల్స్ కార్యకర్తల అభిప్రాయం తీసుకొని పార్టీ మారే అంశాన్ని కూడా ఆలోచించి చర్చించి చెప్తామంటూ కూడా ఆమె క్లారిటీ ఇచ్చారు. కానీ తన పార్టీ మారనని మాత్రం మేయరు చెప్పకపోవడం ఖచ్చితంగా ఆ అంశంతో ఆ వ్యాఖ్యలతోటి త్వరలోనే ఆమె కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారనే వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. అయితే బీఆర్ఎస్తో పాటు బీజేపీ నుంచి కూడా కార్పొరేటర్లు కాంగ్రెస్లోకి వస్తారన్నది కూడా కొంత కాంగ్రెస్ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. సో ఇక జిహెచ్ఎంసీలో మొత్తం నూట యాభై వార్డులు ఉన్నాయి. గత జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిచింది యాభై ఆరు, బీజేపీ నలభై ఎనిమిది, ఎంఐఎం నలభై నాలుగు స్థానాల్లో గెలుపొందాయి. సో ఈ కాంగ్రెస్ కేవలం రెండు స్థానాలకే పరిమితమైంది గత జిహెచ్ఎంసీ ఎన్నికల్లో. సో ప్రస్తుతం పలువురు కార్పొరేటర్లు పార్టీలు మారడంతో లెక్కలు తారుమారైనటువంటి పరిస్థితి జిహెచ్ఎంసీకి సంబంధించినట్టు. అయితే ఇక బల్దియాలో నలభై రెండు స్థానాలతో బలమైనటువంటి పార్టీగా ఉన్నటువంటి ఎంఐఎం కొంత బీఆర్ఎస్కు మద్దతుగా ఉంటూ వచ్చింది. ఇక రాబోయే రోజుల్లో మజ్లీస్ కాంగ్రెస్ అండగా ఉంటుందా అన్నది కూడా కొంత ఆసక్తికరంగా మారింది.
ఎందుకంటే ఎంఐఎంతో స్నేహంగా ఉంటున్నటువంటి సీఎం రేవంత్కు అండగా ఉంటామని మజ్లిస్ అధినేతగా ఉన్నటువంటి అసదుద్దీన్ గత రోజుల క్రితమే కొంత చెప్పినట్టుగా తెలుస్తోంది. సో ఇక జిహెచ్ఎంసీలో కింగ్ మేకర్ పాత్రలో ఉన్నటువంటి ఎంఐఎం కాంగ్రెస్కు సహకరిస్తే మేయర్ సీటు దక్కించుకోవడం ఖచ్చితంగా కాంగ్రెస్కి పెద్ద కష్టమేమీ కాదని చెప్పాలి. అయితే అందుకు మజ్లిస్ అంగీకరిస్తుందా అన్నది కూడా కొంత ఆసక్తికరంగా మారింది. సో ఇక జిహెచ్ఎంసీ పీఠాన్ని గతంలో కాంగ్రెస్, మజ్లిస్ పార్టీలు రెండు కూడా షేరింగ్ పద్ధతిలోనే పంచుకున్నాయి. సో ఇక రాబోయే రోజుల్లో ఇదే రకమైనటువంటి ఫార్ములాతో ఆ రెండు పార్టీలు కూడా కలిసి పనిచేస్తాయా? సో ఇక ఖచ్చితంగా రేవంత్ వ్యూహం కూడా అదే కనిపిస్తోంది. ఎందుకంటే బల్దియా సీటు ఖచ్చితంగా కాంగ్రెస్ ఖాతాలో వేసుకోవాలంటే ఖచ్చితంగా ఎంఐఎంతో సయోఖ్య సఖ్యతగా ఉండి కొంత ఎంఐఎం కార్పొరేటర్లు కూడా సహకరించి కొంత కొద్ది రోజులు మేయర్ పదవి వాళ్ళకి, కొద్ది రోజులు మేయర్ పదవి వీళ్ళకి, కొద్ది రోజులు డిప్యూటీ మేయర్ వాళ్ళకి, మేయర్ వీళ్ళకి ఇట్లా షేరింగ్ చేసుకుంటే ఖచ్చితంగా కూడా కొంత కలిసి వచ్చే అంశంగా కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ బల్దియా పీఠం కూడా కైవసం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. దీంతోనే వాళ్ళు రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా కొంత పావులు కదుపుతున్నాడు, ఎంఐఎం దగ్గరగానే కొంత మూవ్ అవుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా కొంత జిహెచ్ఎంసీ పీఠం అయితే మాత్రం కాంగ్రెస్ కైవసం చేసుకునే ఒక భారీ స్కెచ్ రేవంత్ రెడ్డి వేసినట్టుగా చెప్పుకోవచ్చు. For more videos please watch hashtag U.